Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండల కేంద్రంలో జీవీపీ జిన్నింగ్ మిల్ వద్ద పత్తి రైతులు ఆందోళన చేపట్టారు. జాతీయ రహదారిపై రైతులు రాస్తారోకో చేశారు. ఈ సందర్భంగా వాంకిడి ఎస్ఐ రైతులకు మధ్య తోపులాట జరిగింది. రైతులను వాంకిడి ఎస్ఐ మహేందర్ దూషించారు.
బ్లాక్ రోడ్ చేస్తాం మనకు. ఇంకో కలెక్టర్ రావాలి, ఎంఆర్ఆర్ రావాలి, సిపిఆర్ రావాలి, రావాలి, అందరు రావాలి. గొడవ చేయం. మనకు ఏంటంటే ప్రతి ఒక్క సంవత్సరం ఏ కొడతారా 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 కొడతారా? చేయి, నీకు దమ్ముంటే చేయండి. మీరెవరు? చేయాలి. లంజాకుడు కానీ తిడతాండు. ఎక్కడి నుంచి వచ్చిండు? రేవంత్ రెడ్డి రెండేళ్ళ లక్షలు తీసుకుంటాడు జీతం. మనకేం దొరుకుతుంది? కొడుకు అంటాడా? అయినా ఎవరు ఎక్కడి నుంచి వచ్చిండు? మనకు న్యాయం జరగాలి.